అందరికీ హాయ్ అండి. Welcome to at the rate Sujissss official. ఈరోజు మార్నింగ్ దోశల్లోకి అమ్మాయి చికెన్ కావాలని అడిగింది. అందుకని అర కేజీ చికెన్ తీసుకొచ్చి దోశల్లో చేశానమాట. ముందుగా చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కొంచెం పసుపు, కారం, ఉప్పు, కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెమే, ఎక్కువ అవసరం లేదు, కొంచెం కలిపి ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో చెక్క, లవంగం, జీలకర్ర వేసుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని నాలుగు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. నాలుగు పచ్చిమిరకాయలు కూడా అలా కట్ చేసుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. లైట్గానే వేసుకోండి మసాలాలు, మార్నింగ్ దోశలు టిఫిన్లో కదా, లైట్ మసాలాలండి, ఎక్కువ ఏం మసాలా ఉండదు. తర్వాత నాలుగు టమాటాలు కట్ చేసి వేసుకోవాలి. ఫాస్ట్గా అయిపోతుందండి ఈ కర్రీ. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ముందుగానే వేసుకున్నాం కదా, చూసి వేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకొని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. మసాలాలు చాలా తక్కువ ఉంటాయండి, ఇలా ట్రై చేయండి ఒక్కసారి మీరు కూడా. మూత పెట్టేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకొని తర్వాత గరం మసాలా అండి. ఈ మసాలా నేను ఒక్కసారే చేసి పెట్టుకుంటానండి. దీనిలో ఏమేమి వేస్తానని అంటే మీకు తర్వాత చెప్తానండి ఒకసారి ఆ మసాలా గురించి. చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది.
కర్రీ బ్రేక్ఫాస్ట్లోనే బాగుంటుందండి. దోశల్లోకి కానీ గారెల్లోకి కానీ వీటికే బాగుంటుంది. రైస్లోకి అయితే వేరే చేస్తానండి నేను ఇంకోసారి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేస్తే మా వీడియోలు మీకు వెంటనే వచ్చేస్తాయి. అంతేకాదండి, కొటేషన్లు కూడా చాలా బాగుంటున్నాయి, ఒకసారి చూడండి.